పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు వైసీపీ ప్రభుత్వం మందు అమ్ముకోవడంలో, ఇసుక దోచుకోవడంలో, గంజాయి అమ్ముకోవడంలో నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్గా ఉందని, వృద్ధులకు, మహిళలకు, సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా తమ బినామీలకు కాంట్రాక్టులు కట్టబెట్టి దోచుకుంటున్న వైసీపీ ప్రభుత్వం అని అంటున్న మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావుతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు ఉన్నారు. రామ్మోహన్ రావుని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఇంకా కామెంట్ చేస్తుంది, దాని మీద tdp ని దాని మీద ఏంటి?
ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం అన్ని కుట్రల్లో చీపుబారు ప్రవర్తనలో చేస్తుంది. పెన్షన్ విషయాల్లో తెలుగుదేశం పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో ఆరోపణలు చేసి లబ్ధి పొందాలి ఆ వృద్ధుల మీద అనే ప్రయత్నం చేస్తుంది. ఇది చేతనంటే వీళ్ళకి ఎలక్షన్ కమిషన్ పరిధిలో వాలంటరీ వ్యవస్థను ఇవ్వద్దన్నారు తప్ప ప్రభుత్వ ఉద్యోగులు కొన్ని వేల మంది ఉన్నారు. ఏ నియోజకవర్గంలో చూసినా 10,000 మంది, 2,000 మంది, 5,000 మంది ఉన్నారు. వాళ్ళ చేత పంపిణీ ఎందుకు చేయించకూడదు? నువ్వు ఒక గంటలో పంపిణీ జరుగుతుంది. కానీ ఇది కుట్రపూరితంగా మేము కనుక ఇంటికి వెళ్ళిస్తున్నాం, రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు వస్తే ఇంటికి రాడు అని ఒక ఆరోపణ చేసి ఈవేళ తప్పుడు ప్రచారంతో లబ్ధి పొందాలని. అసలు నీకు పెన్షన్లు ఇవ్వడానికి డబ్బులే లేవు 1వ తారీఖుని. ఎందుచేతనంటే 400 కోట్లు పంపిణీ కావాలంటే లేని పరిస్థితిలో ఉన్నారు. ఈవేళ నువ్వు మొదటి తేదీనే అప్పుకెళ్ళావు 4,000 కోట్లకి. అందుచేత నువ్వు నీ సొంత కాంట్రాక్టర్లకి బిల్లులు పే చేయడానికి 1,300 కోట్లు నీ ప్రభుత్వం ఇంకా ఇంటికి వెళ్ళిపోతుందన్న సందర్భంలో మీ వాళ్ళకి బిల్లులు చెల్లించావు. లబ్ధిదారులు అవ్వాతాతకే నువ్వు పెన్షన్లు 1వ తారీఖుని ఇచ్చే ఉద్దేశం నీకు లేదు. అందుకే ఈవేళ ఏదో తప్పుడు ప్రసారాలు పోసి లబ్ధి పొందాలి, ఎవరో ముసలి వాళ్ళు చనిపోయారని విషప్రసారాలు చేసి లబ్ధి పొందాలనుకున్నాం. మేము అవ్వాతాతల పెన్షన్కి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. ఇది చేతంటే 2,000 రూపాయల వరకు పెన్షన్ తీసుకెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అసలు పెన్షన్ ప్రవేశపెట్టింది ఎన్టీఆర్ గారు. అందుచేత పెన్షన్ల మీద, ముసలివాళ్ళ మీద ఒక మంచి అభిప్రాయం ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం. ఈవేళ దానికి వ్యతిరేకం కాదు. అందుకే రాబోయే కాలంలో పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వడానికి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా వెనకబడిన వర్గాలకు ప్రత్యేకంగా 50 ఏళ్ళకే కులవృత్తులు, చేతివృత్తులు అందరూ కూడా 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వాలనే నిర్ణయం కూడా ఈ ప్రజలందరూ, ఈ వర్గాలు, వెనకబడిన వర్గాలందరూ కూడా హర్షిస్తున్నారు. అంచేత తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి, పవన్ గారి ప్రభుత్వం. అందుకే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే మాకు భవిష్యత్తు స్వర్ణయుగం అని వాళ్ళందరూ కూడా తలుస్తున్నారు.
అలాగే రేపు పొద్దున్న నర్సాపురంలో, పాలకొల్లు నర్సాపురంలో tdp అధ్యక్షులు నారా చంద్రబాబు ప్రజాగళం ఉంది, దాని వివరాలు చెప్పండి. ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది పాల్గొంటున్నారు?
దాదాపు ఈ ప్రజాగళం సభలో 30,000 తక్కువ కాకుండా హాజరవుతారు. విసిగెత్తిపోయినంత జనం హాజరయ్యే పరిస్థితులన్నీ గ్రామ గ్రామాన వార్డు వార్డున పెద్ద ఎత్తున మా మూడు పార్టీలు కూడా ఈ సభను విజయవంతం చేయాలని కృషి చేస్తున్నాయి. ప్రజలు కూడా ఈ యొక్క జగన్ విముక్తిని కోరుకుంటున్నారు. మే 13తో జగన్ అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని నుంచి వెళ్ళిపోతాడు అనే సంకల్పంతో అందరూ కూడా ఉన్నారు. యువత ప్రత్యేకంగా మా భవిష్యత్తు అంతా నాశనం అయిపోయింది. ఏదైనా చిన్న ఉపాధి అవకాశం కావాలంటే తెలంగాణకు లేకపోతే కర్ణాటకకు పోయే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ ఆంధ్రాలో ఎవరు కూడా పెట్టుబడులు పెట్టలేని పరిస్థితి, పరిశ్రమలు రావట్లేదు. ఈవేళ అంచేత తప్పనిసరి చంద్రబాబు నాయుడు వస్తేనే యువత భవిష్యత్తు ఉంటుందనే సంకల్పంతో ఉన్నారు. కేవలం ఈవేళ అప్పులు చేయడం తప్ప 12 లక్షల కోట్లకు అప్పులు తీసే అధికారం ఎవరిచ్చారు జగన్ గారికి? అప్పులు చేయడం, దోసుకోవడం తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు. తలసరి ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. ఈవేళ ఒక గంట మందు అమ్మకపోతే ప్రభుత్వాన్ని నడపలేని పరిస్థితిలో ఉన్నావు. 1,01,000 కోట్లు మందు అమ్మేవంటే నీ పరిపాలనలో 80,000 కోట్లు ఆదాయం తీసేవంటే నువ్వు దశల వారీగా మద్యం నిషేధిస్తావని జగన్ గారిని ప్రశ్నిస్తున్నావు.
అలాగే రేపు ప్రజాగళం యాత్రలో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని సభను సక్సెస్ చేయాలని చెప్పి, రాబోయే రోజుల్లో tdp, janasena, bjp ఉమ్మడి కూటమిగా tdp గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పి అంగర రామ్మోహన్ రావు అయితే చెప్తడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ దుర్గారావుతో చంద్రశేఖర్, studiontelugu, పశ్చిమ గోదావరి జిల్లా.